పర్ణములు, జమ్మి ఆకులు, ఇలా చల్లగా ఉండేటటువంటి ఆకులన్నీ పెట్టాడు. దాని మీద పెద్ద ఆకులు వేశాడు. గోడలు మట్టితో మెత్తాడు. మట్టితో మెత్తినటువంటి గోడలతోటి చల్లగా ఉండేటట్టుగా ఇల్లు కట్టాడు. ఎందుకంటే భూమిని కాల్చి కట్టుకోవడం అన్నది మనకి సనాతన ధర్మంలో లేదు. భూమిని కాల్చకూడదు. భూమిని కాల్చి ఇటక తయారు చేసి కట్టమని శాస్త్రంలో లేదు. అలా కట్టుకోకూడదు, భూమి పట్ల దోషం అవుతుంది అది. అందుకే పూర్వం ఇళ్ళన్నీ మట్టితోటే, మట్టితో అలుక్కోవడం, దాని మీద పేడతో అలుక్కోవడం, చక్కగా ముగ్గులు పెట్టుకోవడం, అలా ఉండేవి పూర్వం. ఇప్పుడు అసలు చూద్దామన్నా ఎక్కడా కనపట్టలేదు. అంతవరకు ఎందుకు, తపస్సు చేసేవాళ్ళు కూడా అలాంటి ఇళ్లలో ఉండట్లేదు ఇప్పుడు. అటువంటి పర్ణశాల మీకు తపస్సు చేసేవాళ్ళు కూడా ఉంటున్నారా అంటే తపస్సు చేసేవాళ్ళు అలా ఉండేటటువంటి ప్రదేశాలు కూడా కనపడడం తక్కువ. శృంగేరిలో ఒకప్పుడు మహానుభావులు తపస్సు చేయడం కోసమని తుంగానదిని దాటి అవతల వైపుకి వెళ్ళిపోయి అటువంటి పర్ణశాలలు కట్టుకుని అందులో తపస్సు చేశారు. కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఎప్పుడు ఎక్కడ ఉన్నా ఇలాగే తాటాకులతోటే ఒక ఆచ్ఛాదన వేయించుకుని మట్టితో ఉన్న ప్రదేశంలోనే ఆయన ఉండి తపస్సు చేసేవారు, మౌనంలో ఉండి. మహాత్ములు ఉన్నారు, లేరని నేను అంటలేదు, ఇప్పటికీ ఉన్నారు పెద్దలు, మహానుభావులు అనుష్ఠించేటటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ పర్ణశాల నిర్మాణం పూర్తయింది. పూర్తయిన తర్వాత ఆయన పరిగెత్తుకుంటూ గబగబా ఆ గోదావరి నది ఒడ్డుకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడి నుంచి పువ్వులు మొదలైనటువంటివన్నీ పట్టుకొచ్చాడు. సమీకృత తలాం రమ్యాం చకార లఘు లఘువిక్రమ నివాసం రాఘవస్యార్థే ప్రేక్షణీయమనుత్తమం. రాఘవుని కొరకు కట్టాడు ఆ ఇల్లు. తను రాఘవుడి సేవ కొరకు అక్కడ ఉన్నాడు. ఆ ఇల్లు తన కొరకు కాదు. పూర్తి చేసి సగత్వా లక్ష్మణ శ్రీమాన్ నదీం గోదావరీం తదా స్నాత్వా పద్మాని చాదాయ సఫల పునరాగత. గోదావరిలో స్నానం చేసి పువ్వులు మొదలైనవన్నీ పట్టుకొచ్చి వాస్తు పూజ చేస్తాడు. మొన్న నన్నాడుగా, ఎవరైతే చిరకాలము ఉండాలనుకుంటున్నారో, ఆరు ఆయురారోగ్యములు కలగాలి అనుకుంటున్నారో అటువంటి వారు వాస్తు పూజ చెయ్యకుండా గృహప్రవేశం చెయ్యకూడదు. కాబట్టి వాస్తు పూజ చేస్తాను అంటే అలా చేస్తే చిరజీవినః అన్నాడు కదా అయోధ్యకాండలో, చాలా కాలం బ్రతికుంటారా ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళని. కాబట్టి తత పుష్పబలిం కృత్వా శాంతించ యథావిధి దర్శయామాస రామాయ తదాశ్రమ పదం కృతం. అక్కడ రాముడు ఆ లక్ష్మణుడు తీసుకొచ్చినటువంటి గోదావరి జలాలతోటి, పుష్పాలతోటి, ఫలాలతోటి శాంతి కార్యాన్ని పూర్తి చేసి, వాస్తు పూజ పూర్తి చేసి చక్కగా రాముడు సీతాసహితుడై ఆ పర్ణశాలలో ప్రవేశించి సంతోషంగా ఉంటూ లోపలికి వెళ్ళగానే లక్ష్మణుణ్ణి పిలిచి ఒక మాట అన్నాడు. భావజ్ఞేన కృతజ్ఞేన ధర్మజ్ఞేన చ లక్ష్మణ త్వయా పుత్రేణ ధర్మాత్మా న సంవృత్త పితా మమ.
లక్ష్మణ, నాకు తండ్రి మరణించలేదోయ్, నీ రూపంలో నాకు తండ్రి ఉన్నాడు అన్నాడు. తండ్రి కొడుకు గురించి ఆలోచించేది ఎప్పుడు ఎలా ఉంటుందంటే, నా కొడుక్కో ఇల్లు ఉండాలి, నా కొడుకు వృద్ధిలోకి రావాలి, నా కొడుకు ఒక మంచి అనురూపయ్యి అనువర్తించేటటువంటి ఒక భార్య ఉండాలి, నా కొడుకు వృద్ధిలోకి రావాలి, వాడి ద్రవ్యం వాడు బాగా ఉంచుకోవాలి, నేను వాడికి ఇంకా ఏమి ఇవ్వగలను, నేను వాడికి ఏం ఉపకారం చేయగలను. తండ్రి ఆలోచన అలా ఉంటుంది. కొడుక్కి ఏవి కల్పించగలను సుఖస్థానములను చూస్తూ ఉంటాడు. నేను నీకేం చేశాను పెద్ద కొడుకుని? అన్నగారు తండ్రి లేకపోతే అన్నగారు, అన్నగారే తండ్రి. నేనేం చేశాను లక్ష్మణ నీకు? నే చేసింది ఏమీ లేదు. నువ్వో పద్నాలుగేళ్లు వదిన కట్టుకోవడానికి కావలసినటువంటి బట్టలు నగలు కూడా కావిళ్లలో వేసుకుని మోసుకురావడమే కాకుండా, నేను ఇలా ఇల్లుంటే బాగుంటుంది అంటే నువ్వు ఒక్కడవే ఇంత గొప్ప పర్ణశాల నిర్మించావు. కాబట్టి భావజ్ఞేన, నేను ఒక్క మాట చెప్తే నా భావమిరిగి చేస్తావు. ఇది ఇలా ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, రేపు ఇలా క్రతువు జరగాలి అంటే మా గోపాలకృష్ణ గారు తెల్లవారేటప్పటికి అలా చేసేస్తారు అయ్యప్ప స్వామి గుళ్ళో. భావజ్ఞేన, భావమిరిగి చేయడం. కృతజ్ఞేన, కార్యం తెలిసి చేయడం. మీరు ఇది బాగా పట్టుకోవాలి. భావం తెలిసి చేయడం వేరు, కార్యం తెలిసి చేయడం వేరు. కార్యం తెలిసి చేయడం, భావం తెలిసి చేయడం అన్న మాటలు రెండింటికి అర్థం ఏమిటో తెలుసా అండి? మాకు ఒక ఆఫీసర్ గారు ఉండేవారు, ఆయన చమత్కారమైన మాట అనేవాడు, you break the rule and justify it అనేవాడు. Don't say you have committed this wrong because you have to follow the rule. If necessary you break the rule and justify it. I'm here to ratify it అనేవాడు. ఎంత పెద్ద మాట అనిపించేది నాకు. రామాయణ హృదయం అది. రూల్ అలా ఉంది కదండి, అందుకని నేనేం చేయలేకపోయాను, ఇలాగే చేశానని చెప్పకు. సంస్థకి లాభం కల్పించడం కోసం రూల్ని బద్దలగొట్టి అవసరమైతే నువ్వు ఆ నియమాన్ని అతిక్రమించి సంస్థకి నువ్వు ఉపకారం చేయి, నువ్వు చేసిన పనిని ఆమోదించాను అని రాయడానికి నేనున్నాననేవాడు. భావజ్ఞేన కృతజ్ఞేన, నా భావం తెలిసి చేయడం. నేను ఇక్కడ పెట్టండి అన్నాను అనుకోండి, ఏదో ఇక్కడ పెడితే గురువుగారు ఇలా అన్నారు కానీ ఇక్కడ పెడితే ఇబ్బంది వస్తుంది కాబట్టి గురువుగారు ఇక్కడ పెట్టడం కన్నా ఇక్కడ పెడితే బాగుంటుందేమో, ఇలా పెడదామా గురువుగారు, మీరు ఆలోచించండి అని గురువుగారు నొచ్చుకోకుండా అందంగా అడగగలిగినటువంటి ప్రజ్ఞ. ధర్మ భావజ్ఞేన కృతజ్ఞేన ధర్మజ్ఞేన. ఎందుకు అలా చేయాలి అంటే ధర్మం ఆయన అనువర్తించడం, ఆయన చెప్పిన పని చేయడమే తను తరించడానికి కారణం. ధర్మజ్ఞేన చ లక్ష్మణ, లక్ష్మణ నువ్వు ఇటువంటి వాడివోయ్, ఎంత అదృష్టం నాకు నీలాంటి వాడు తమ్ముడవడం. తయా పుత్రేణ ధర్మాత్మ న సంవృత్త పితామమ. నాకు తండ్రి లేడనెవరన్నారు? నాకు తండ్రి లేకపోవడం లేదు, నీకు లేడేమో తండ్రి, నేను నీకు అలా ఏమీ చేసి పెట్టట్లేదేమో, కానీ తండ్రి ఉంటే కొడుకు ఎలా చేస్తాడో అలా నువ్వు నాకు చేస్తున్నావు లక్ష్మణ.
కాబట్టి ఎంత గొప్పవాడవోయ్, ఈ మాట చాలదండి. ఇది లక్ష్మణుడి యొక్క లక్ష్మి. ఇది ఒక గురువుని అనువర్తించేటటువంటి శిష్యుడు ఇవి నేర్చుకోవాలి. ఈ శ్లోకం ప్రాణప్రదమైన శ్లోకం. అరణ్యకాండలో మనుష్యుడు చాలా గట్టిగా పట్టుకుని తన జీవితాన్ని దిద్దుకోవడం ఎలాగా అన్నదానికి ఈ మూడు మాటలు బాగా నేర్చుకోవాలి. ధర్మ భావజ్ఞేన, కృతజ్ఞేన, ధర్మజ్ఞేన. ఇది చేస్తున్నాను కాబట్టి నాకు ఈ కీర్తి రావాలి. గురువుగారు చెప్పిన మాట ఆయన చేస్తుంటాడు, లేకపోతే నేను ఇన్ని చేశాను కాబట్టి నాకు ఇదేదో ఈ కీర్తికారకం కావాలి, నా మొహం కనపడాలి, నేనే పది మందిలోకి తెలుస్తుండాలి, అది కాదు. ఎందుకు చేశావు? గురువుగారు చేశా చెప్ చెప్పారు కాబట్టి చెయ్యకుండా ఉండలేక చేశావు, అది నీ ధర్మం కాబట్టి. కాఫీ ఎందుకు తాగావు? తాగకుండా ఉండలేక తాగావు. పేపర్ ఎందుకు చదివావు? చదవకుండా ఉండలేక చదివావు. పేపర్ అంతా చదివి దిక్కుమాలిన పేపర్ ఏమీ న్యూస్ లేదని అవతల పారేసావు. మరి ఎందుకు చదివావు అంటే చదవకుండా ఉండలేక చదివావు. కాఫీ తాగి ఏమిటోనండి ఈ అలవాటులోంచి బయటపడలేకపోతున్నానంటావు. మరి కాఫీ ఎందుకు తాగావు? తాగకుండా ఉండలేక తాగావు. మరి గురువు గారికి ఎందుకు సేవ చేస్తున్నావు? ఫోటోలో పడ్డానికి కాదు, పేపర్లో పడ్డానికి కాదు. గురువు గారిని అనువర్తించకుండా ఉండలేక అనువర్తించాలి. ఇది ఉండవలసిన ధర్మం. ఇలా ఉండాలి భగవంతుడి దగ్గర, గురువు దగ్గర. ఇలా ఉన్నవాడెవడో వాడిది ధర్మం, అంతే తప్ప దానికి టౌకేసుకోవడం కోసం అని చెప్పి చేసేటటువంటిది ఎప్పుడూ కూడా అది పెద్ద విశేషం కాదు. అసలు అలాంటి దానికి సన్మానాలు సత్కారాలు చేయించుకోవడం అనేటటువంటిది చాలా దారుణమైనటువంటి విషయం. ఈయన వాళ్ళ అమ్మగారిని బాగా చూస్తున్నారండి అందుకని సన్మానం చేస్తున్నాం అంటే ఎవడైనా ఒప్పుకున్నాడు అనుకోండి, అంతకన్నా దారుణం ఇంకోటి ఉండదు. అమ్మగారిని బాగా చూస్తే సత్కారం ఏంటండి? అది నా ధర్మం అండి, దానికి నాకు సత్కారం ఏంటండి అనగలగాలి. అంతేగాని అమ్మగారిని బాగా చూసిన వాళ్ళకి సత్కారం చేస్తామన్నారనుకోండి, మన పేరు ఇవ్వకూడదు గబుక్కుని. అది అంటే నేను ఒక ఉదాహరణ చెప్తే మీరు పట్టుకోగలుగుతారని ఒక తేలిక ఉదాహరణ చెప్పాను. లోకంలో ఇలాంటివి కూడా ఉన్నాయి. మీరు ఎందుకు చెప్పారు ఈ ఉదాహరణ అనుకుంటారేమో, నేను పేరు చెప్తే బాగుండదని చెప్పట్లేదు. ఇలాంటి వాళ్ళు కూడా, ఇలాంటి సమాజాలు కూడా కొన్ని ఉన్నాయి తెలుసా అండి. నాకు ఫోన్లు వస్తుంటాయి, నేను చాలా ఆశ్చర్యపోతుంటాను, వీళ్ళు రామాయణం ఎప్పుడు చదువుతారా అనుకుంటుంటాను నేను. కాబట్టి ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఆ పంచవటిలో నిర్మించుకున్న ఆశ్రమంలో ఉన్నారు. ఉన్న తర్వాత హేమంత ఋతువు ప్రవేశించింది. మార్గశీర్షము, పుష్యము, హేమంత ఋతువు విశేషంగా మంచు కురుస్తుంది. ఋతువుని వర్ణించడం చాలామంది కవులు చేశారు. ఋతువుల్ని వర్ణించినటువంటి కవులు లేరు లోకంలో. కానీ వాల్మీకి మహర్షి ఋతువుని వర్ణించడంలో ఒక పెద్ద చమత్కారం ఉంటుంది. ఏమిటో తెలుసా అండి? ఆయన కేవలం ఋతువుని వర్ణించరు, ఆ ఋతువుని రాముడి కళ్ళల్లోంచి వర్ణిస్తారు. ఆ ఋతువులో రాముడు ఎలా ఉన్నాడన్న దాన్ని వర్ణిస్తారు. అప్పుడు మీకేమవుతుందో తెలుసా? ఆ ఋతువులో రాముడు దర్శనం అవుతాడు. ఇది బాగా దర్శ మీకు పట్టుకుంటే మీ మనసుకి మీకుండే లక్షణం ఏమిటో తెలుసా అండి? నేను ఇది ఒకసారి అనుభవించాను.
మీరు అలాంటి ఋతువుల్లో ఎప్పుడైనా ఈ నదీ స్నానానికో వెళ్ళారనుకోండి, మీకు వెంటనే రామాయణం జ్ఞాపకానికి వస్తుంది. నేను ఈ మధ్య భద్రాచలంలో ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్తే గోదావరి స్నానానికి వెళితే నాకు ఈ ఋతువర్ణంలో శ్లోకాలే జ్ఞాపకానికి వచ్చాయి. నేను ఎందుకు అన్నానో ఈ మాట మీకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది, మీరు విని అవధరించెదరుగాక. ఆయన అంటారు మహర్షి, ఆ హేమంత ఋతువులో నీహార పరుషో లోక పృథివీ సస్యశాలిని జలాన్యనుపభోగ్యాని సుభగో హవ్యవాహన. ఆ హేమంత ఋతువు అంటే విశేషంగా మంచు పడుతూ ఉంటుంది, చలి. కాబట్టి నీహార పరుషో లోక, అందరి యొక్క శరీరములు బిరుసెక్కి ఉన్నాయట. అంటే ఇలా ముడుచుకుని కూర్చోవడానికే ఇష్టపడతారు. ఎవరి ఒళ్ళు పట్టేసిందండి చలిగాలికి అంటారు. మీరు చూడండి, ఒళ్ళు పట్టేసింది అంటారు. ఒళ్ళు పట్టేయడం ఏంటి అంటే ఎక్కడివక్కడ పట్టుకుంటాయనమాట, బిర్ర బిగుస్తుంది శరీరం చలిగాలికి. కాబట్టి నీహార పరుషో లోక. పృథివీ సస్యశాలిని, భూమి మంచి పంట పండి ఉంటుంది ఆ సమయంలో. జలాన్యనుపభోగ్యాని, నీరు ఎవ్వరూ ఎక్కువ ఉపయోగించరు. ఎక్కువ మంచినీళ్ళు తాగేవాడు ఉండడు. వేడిగా ఏదైనా ఉంటే ఇద్దరు అంటాడు. ఫ్రిడ్జ్లో నీళ్ళు ఇస్తారా అని ఎవరు అడగరు. ఎక్కువ నీళ్లు తాగేవాడు ఎవడో ఉండడు. కాబట్టి జలాన్యనుపభోగ్యాని, నీటి వాడకం తగ్గిపోతుంది. సుభగో హవ్యవాహన, హవ్యవాహనుడు అంటే అగ్నిహోత్రం. అగ్నిహోత్రం అందరికీ చాలా ప్రీతిపాత్రంగా ఉంటుంది. అందుకదండి చలిమంటలు కూడా వేసుకుని దాని దగ్గరికి వెళ్ళి నిలబడతారు అందరూ. ఎక్కడైనా వెచ్చగా ఉందనుకోండి, అప్పుడు వంట చేయడానికి అందరూ ఇష్టపడతారు. ఎప్పుడు వంట చేయని వాడు కూడా ఇవాళ ఉండవా, నేను చేస్తాను కాసేపు, పప్పు నేను వండుతానంటాడు. ఎందుకంటే కాసేపు ఆ స్టవ్ వేడి తగులుతుందని. భార్య మీద ముచ్చట, భార్య మీద ప్రీతి ఏం కాదు వాడికి. కాబట్టి ఉంటే మంచిదే, నేనేం కాదంటలేదు. కాబట్టి నిహార పరుషో లోక పృథివీ సస్యశాలిని జలాన్యనుపభోగ్యాని సుభగో హవ్యవాహన. నవాగ్రయణ పూజాభి అభ్యర్చ్య పితృదేవతా కృతాగ్రయణ కాలే సంతో విగత కల్మషాః. ఇది నవాగ్రయణ పూజ అని ఒక పూజ ఉంటుంది. అగ్నిహోత్రం, నిత్యాగ్నిహోత్రం చేసేటటువంటి వాళ్ళు కొత్తగా పంట పండి ఇంటికి వస్తే ఆ పంటని తిన్నగా తాము వండుకు తినకూడదు. మనకి సనాతన ధర్మంలో ఇదో గొప్ప విషయం. మామిడి పళ్ళు వచ్చాయనుకోండి, ఎవ్వరూ ముందు తినేయరు. మామిడి పండును పట్టుకెళ్ళి గుళ్ళో అన్నా ఇస్తారు, మామిడి పండు పట్టుకెళ్ళి పితృదేవతల్ని తలుచుకుని బ్రాహ్మణులకు ఇస్తారు. ఇచ్చి తర్వాత తాను తింటాడు. ఏదైనా ముందు ఒకరికి పెట్టి తాను తినడం అనేటటువంటిది సనాతన ధర్మంలో ఒక మంచి అలవాటు తప్ప తనే తినేద్దామని తినేయడం అలా ఏం ఉండదు. వాళ్ళు ఏం చేసినా ప్రసాదంగానే తింటారు సనాతన ధర్మంలో. కాబట్టి కొత్తగా వచ్చినటువంటి ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చి మొదట వండి పితృదేవతారాధనం చేసిన తరువాత తినేటటువంటి అలవాటు ఉండడాన్ని నవాగ్రయణ పూజ అంటారు. అగ్నిహోత్రం, నిత్యాగ్నిహోత్రం చేసేవాళ్ళు అటువంటి పూజ చేసి తర్వాత విగత కల్మషాహ, ఏ కల్మషము లేకుండా ఏ దోషము లేకుండా అప్పుడు ఆ వచ్చినటువంటి పంటని వారు తినడం మొదలుపెట్టారట. ప్రాజ్యకామా జనపదాహ, జనపదాలంటే పల్లెటూళ్ళు. పల్లెటూళ్ళన్నీ కోరికలు తీరి ఉన్నాయట. ఎందుకని? పంట చేతికి వస్తుంది ఆ కాలంలో. ఆ గడ్డంతా తీసుకొచ్చి చక్క పెద్ద పెద్ద మీట్లు వేస్తారు. పశువులు సంతోషంగా అవన్నీ తింటూ ఉంటాయి. పెద్ద పెద్ద ఈ జనుము పచ్చి జనపకట్ట దొరుకుతుంది. ఆ జనపకట్టలు తెచ్చి గడ్డివాము లోపల పెట్టి ఆ చేతులతో పట్టుకుని పిల్లలతో గట్టిగా లాగండి అంటారు. ఆ జనపకట్ట ఊడొస్తుంది. వస్తే ఆ జనపకట్ట ఆవులకి దూడలకి వేస్తే అది ఎంతో ప్రీతిగా పచ్చతనం ఉన్నటువంటి జనపకట్ట తింటుంది. అసలు ఈ తరంలో ఉన్న పిల్లలు చాలామంది అసలు గడ్డివాము లోపల ఉండే జనపకట్టని లాగడం అన్న ప్రక్రియ చూసి ఉండరేమో అని నేను అనుకుంటున్నాను. నువ్వు ఎప్పుడన్నా చూసావమ్మా? అసలు అది ఎప్పుడు ఈ ఇప్పుడున్న పిల్లలకు అసలు తెలియనే తెలియదు అనుకుంటున్నాను. ఆ జనపకట్ట పైకి లాగుతున్నప్పుడు గడ్డివాములోంచి అక్కడే ఉన్న ఆవులు దూడలోకి పొందేటటువంటి సంతోషం, ఆ జనపకట్ట లాగిన తర్వాత చేత్తో పట్టుకుంటే అవి పలుపు బాగా కుత్తుకకి బిగుసుకునేటట్టుగా ఇలా దగ్గరికి వచ్చి మోరలెత్తి తొందరపడిపోయి ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావని చూసే ఆ చూపు పసుపచ్చ పూలతో ఉంటుంది ఆ జనపకట్ట. దాన్ని తీసుకెళ్లి ఆ నూగు ఒంటికి తగిలితే దురద పెడుతుంది కూడా. అది తీసుకెళ్లి ఆ గడ్డి మీద వేస్తే సంతోషంగా ఆవు ఆ పుల్లల్ని ఇలా విరిగేటట్టుగా నోట్లోకి నవ్వులతో తింటుంటే, ఆ నోటి వెంట నురగలు కారుతుంటే అది ఎంత సంతోషంగా చూస్తుందో ఆ జనపకట్ట వేసిన వాళ్ళ వంక. కాబట్టి ప్రా ప్రాజ్యకామా జనపదాహ, పల్లెటూళ్ళు అంటే ఉట్టి ఊళ్ళని కాదు, ఊరు అంటే శం చతుష్పదే శం ద్విపదే అని సనాతన ధర్మం. ఎప్పుడూ మనుషులు బాగుండాలని కోరుకోరు, నాలుగు కాళ్ళున్నవి కూడా సంతోషంగా ఉండాలి. కాబట్టి ఆవులు దూడలు పశువులు మనుష్యులు అందరూ సంతోషంగా ఉన్నారట. ఇంత పచ్చిగడ్డి ఈ జనపకట్టలు ఇవన్నీ బాగా దొరుకుతాయేమో, ఆవులు ఇవన్నీ తిని బాగా పాలిస్తున్నాయిట. సంపన్న తరగోరసాహ, ఆవుల పాలు సమృద్ధిగా దొరుకుతున్నాయిట. ఆవుల పాలు సమృద్ధిగా దొరికితే ఏమవుతుంది అంటే, నాతో ఒక వేదం చెప్పే గురువుగారు ఒక ఆయన, ఒక మహానుభావుడు, ఆయన చాలా బాగా నేర్పారు శిష్యుడికి వేదం.
ఆయన ఒకసారి నాతో అన్నారు, వీడికి ఇంత కష్టపడి ఎందుకు నేర్పానో తెలుసా కోటేశ్వరరావు వేదం? వీడిని సైకిల్ మీద కూర్చోపెట్టుకుని నేను ఆయాస పడుతున్నప్పుడు నా ఊపిరి వాడికి తగిలేటట్టుగా తీసుకెళ్ళి పచ్చి గంగ ముట్టుకోకుండా వీడికి సూర్య నమస్కారాలు నేర్పాను. ఎవరో కాదు, మొన్న ఇక్కడ పూజలు చేయించిన సుబ్రహ్మణ్య శర్మ గారికి వారి గురువు గారు కృష్ణావధానులు గారు నేర్పారు. ఎందుకు నేర్పానో తెలుసా వీడికి ఇవన్నీ? ఓసారో పల్లెటూరు వెళ్ళాం వీడి చిన్నతనంలో పూజ చేయించడానికి. వాళ్ళు, అయ్యా మీరు విడిదిలో భోజనంలో వేసుకోండి అని ఇంత ఆవు నేతి సీసా పట్టుకొచ్చి ఇచ్చారు. వీడన్నాడు చిన్నతనంలో, గురువుగారు ఇంత ఆవు నెయ్యి దొరికితే హోమం చేయడానికి బాగుంటుంది కదండి అన్నాడు. వీడికి ఇటువంటి బుద్ధి ఉందని మంత్రభాగం నేర్పానండి అన్నాడు. ఎంత గొప్ప మాట చూడండి నిజంగా. ఒక శిష్యుడికి నేర్పడానికి ఆయన తీసుకున్న ప్రమాణానికి నేను ఎంత సంతోషించానో నిజంగా. కాబట్టి సంపన్నతరగోరసాహ, ఆ ఆవులు సమృద్ధిగా పాలు పెరుగు అన్నీ దొరుకుతున్నాయి. ఆవుల వలన పాలు దొరికితే అన్నీ దొరికినట్టే. విచరంతి మహా మహీపాల యాత్రాస్థా విజిగీషవః. జైత్రయాత్ర చెయ్యడం కోసం రాజులందరూ కూడా ఆ ఋతువు చాలా అనుకూలంగా ఉంటుంది అని బయలుదేరుతున్నారు. ప్రకృత్యా హిమకోశాఢ్యో దూర సూర్యశ్చ సాంప్రతం యథార్థనామా సువ్యక్తం హిమవాన్ హిమవాన్ గిరిహి. సూర్యుడు బాగా దూరంగా జరిగి ఉంటాడు కాబట్టి హేమంత ఋతువులో హిమాలయ పర్వతములు కరిగి చుక్క నీటిని విడిచిపెట్టడం కూడా మానేసి గట్టిగా గడ్డకట్టేట. ఇప్పుడు వాటికి హిమాలయములు అన్న పేరు సార్థకమైందిట ఆ ఋతువు వల్ల. మిగిలిన ఋతువుల్లో ఉన్నా నీరు కారిపోతూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటాయి. కానీ ఆ ఋతువులో మాత్రం హిమాలయాలంటే గడ్డ కట్టి ఉంటాయి కాబట్టి ఆ ఋతువులో ఆ పర్వతాలకి, ఆ పర్వతాల పేరుకి శోభనివ్వడానికి ఆ ఋతువు బాగా పనికొచ్చింది అన్నారు మహర్షి. అంటే ఎంత చలిగా ఉంటుంది మీరు ఆలోచించండి. అత్యంత సుఖ సంచార మధ్యాహ్నే స్పర్శత సుఖాః దివసాః సుభగాదిత్యాః ఛాయా సలిల దుర్భగాః. ఆయన అంటారు అత్యంత సుఖ సంచారాః. తిరగడం అంటే బయట తిరగడం అనేటటువంటిది చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఉదయం వేళ సాయంకాలం వేళ కాదు. ఇప్పుడు ఈ ఋతువు ఉందనుకోండి, తెల్లవారుజామున బయలుదేరేటటువంటి ట్రైన్స్కి టికెట్లు దొరకవు. విజయ గుంటూరులో తెల్లవారకట్ట ఐదు గంటలకు ఎక్కితే ఆ కాకినాడ తొమ్మిది అయ్యేప్పటికి వెళ్ళిపోతారండి అన్నారు అనుకోండి, ఆ ట్రైన్కి టికెట్లు దొరకవు. ఎందుకంటే చల్లపాటి వేళ వెళ్ళిపోతామండి ఎండెక్కకుండా అంటారు. అదే హేమంత ఋతువు అనుకోండి, అమ్మో తెల్లవారకట్ల లేచి రైలు ఎక్కలే ఉండవు బాబోయ్, ఆ చలిగాలి ఇవి బిర్రబిగిసిపోతాం, వద్దుస్మండి మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేసి బయలుదేరేదైనా ఉంటే చూడండి, మళ్ళీ సాయంకాలం మరీ చంద్రోదయం అవ్వకుండా మరీ మళ్ళీ మంకీ క్యాప్లు స్వెట్టర్లు ఇవన్నీ ఎక్కడ పెడతాం, నేను సాయంకాలం అయ్యేటప్పటికి ఇంటికి చేరిపోతాం అంటారు. అప్పుడు మహర్షి ఎంత గొప్పగా మాట్లాడతారో. అత్యంత సుఖ సంచార మధ్యాహ్నే స్పర్శత సుఖ.
ఆ సూర్యకిరణములు తనకి తగిలితే చాలట పొంగిపోతున్నారట మధ్యాహ్నం వేళ ప్రజలందరూ. దివసాహ సుభగాదిత్యాహ ఛాయా సలిల దుర్భగాహ. లోకులందరికీ రెండు మాత్రం చాలా కష్టంగా ఉన్నాయిట. ఏమిటి? ఛాయా, ఎక్కడైనా నీడగా ఉంటే వాళ్ళు అందులోకి వెళ్ళటం లేదు ఇప్పుడు, చలి ఎక్కువగా ఉంటుంది అక్కడ. ఛాయా సలిల, సలిలం అంటే నీళ్లు, నీళ్లు కూడా దుర్భగాహ, వాళ్ళకి చాలా కష్టంగా ఉన్నాయి. ఎందుకని? నీళ్ళప్పుడు ఎవరు పోసుకుంటారండి? నీళ్లు పోసుకోను పోసుకోరు, నీళ్లు ఎక్కువ తెచ్చుకోను తెచ్చుకోరు, నీళ్లు ఎక్కువ వాడుకోను వాడుకోరు. నీళ్లు చేపించి స్నానం చేయండి అన్నారు అనుకోండి, అయ్య బాబా ఇప్పుడు ఏంటంటే బాబా స్నానం చల్లేసుకోవచ్చా అండి మూడు మాటలు అంటారు. తేలిగ్గా స్నానం చేసిన ఫలితం ఇవ్వడానికి మంత్రం ఏముంది అని అడుగుతాడు ప్రతివాడు హేమంత ఋతువులో. ఎందుకంటే అప్పుడు స్నానం చేయలేడు. ఇప్పుడు నదీ స్నానం చేయమన్నారు అనుకోండి, నాలుగింటికి వెడదామా అండి అంటే ఎందుకంటే మూడున్నరకి వెళ్ళిపోదాం అంటాడు. అంటే చల్లగా ఉంటుంది అప్పుడు, తెల్లవారకట్ట స్నానం హాయిగా ఉంటుంది, ప్రతివాడు బయలుదేరతాడు. హేమంత ఋతువులో ఎవడో వెళ్ళడు. నివృత్తాకా నివృత్తాకాశ శయనాహ, ఎవ్వరుట బయట పడుకోవడం మానేశారట. అదే వేసవికాలం అయితే మేడ మీద మంచం అయ్యవాయ్ అక్కడ పడుకుంటానంటాడు. ఆ జాజి పందిరి వాసన వస్తుంటుంది, ఎంత బాగుంటుంది, హాయిగా పైన మేడ మీద పడుకుంటానంటాడు. ఇప్పుడు ఎవడు పిట్ట కూడా పైన పడుకున్నవాడు లేడు. పుష్యనీత హిమారుణాహ శీత వృద్ధతరాయామాహ త్రియామా యాంతి సాంప్రతం. మంచు విశేషంగా కురుస్తోందిట, చలిగాలులు విపరీతంగా ఒళ్ళు కొరికేస్తున్నాయా అన్నట్టుగా చలిగాలులు వేస్తున్నాయి. రాత్రులు దీర్ఘములయ్యాయి, పగళ్ళు హ్రస్వములయ్యాయి. అంటే